Hello.
20 రూపాయలు, 10 రూపాయలు.
ఓం నమః శివాయ.
మనం పొద్దున్నే వచ్చేది ఉండండి. పొద్దున వచ్చేది లేట్ అయిపోయింది. ఎప్పుడైనా పొద్దున్నే వస్తుంటుంది.
చేయకపోతే మళ్ళా లేని. దర్శనం అవుతుంది.
ఇప్పుడు అందరికీ బోలకైనా దేవుడి కాడ మొక్కాలని అందరు
ఈడ కూర్చో, మళ్ళా పని అలాగే నడుస్తుంది.
ఎలా కొట్టుకొని ఎలా కొట్టు ఎలా కొట్టు కాదా అన్న, ఏంటంటే కొంచెం పబ్లిక్ వెళ్తే మంచిగానే వాళ్ళకైనా మంచిది.
ఆడ లోపల చూసుకో, నాదేం ఆగాది చూసినావు కదా. అదే అదే వస్తాను సార్.
అదే మంచి వాడికి వెళ్దాం. అన్నా కొంచెం నువ్వు కొంచెం కొంచెం ఆగి ఇప్పుడు.
రాజశేఖర రెడ్డి.
రాజశేఖర నామధేయస్య త్రినేత్ర ధర్మపత్ని ప్రశాంత్ కుమార్ నామధేయస్య గ్రీష్మ నామధేయస్య లిఖితా నామధేయస్య శ్రీమాన్
ప్రశాంత్ కుమార్.
తీస్తా తీస్తా.
నామధేయస్య సమస్త కుటుంబానాం నమ పార్వతీపతే హర మహాదేవ హరోం హర.
మహాదేవ
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబక.
భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ.
టెంట్లో కూర్చుని పెట్టుండ్రి, వచ్చిన వాళ్ళని పంపిస్తుండ్రి. మన తిరుపతి స్టోర్లో కూర్చుని పెట్టండి, కూర్చుని పెట్టాలి.
ఇంత వచ్చి పోయామ్మ.
మీ దగ్గర అది చేసుకోండి.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ.
పాలకాయ గోత్రోద్భవ
అట్లా కొట్టకుండి, ఆయన కొట్టుడేంది అట్లా?
వజ్రమణినామ్య గోత్రస్య భద్రం గోత్రోద్భవస్య లింగారెడ్డి నామధేయస్య ధర్మపత్ని. అమ్మ మీ నరసయ్య నామధేయస్య నీ పేరు లక్ష్మీ రామ్య సమస్త ఇద్దరి పేర్లు సమస్త భద్రం గోత్రోద్భవస్య లింగారెడ్డి నామధేయస్య ధర్మపత్ని. అమ్మ మీ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మామూలు పేరు పరిచయం చేయదు.
కాలాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ సంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః.
K6 రావాలి. మహాదేవాయ నమః.
నడవాలండి, కొద్దిగా ముందు నడవాలి.
నమ పార్వతీపతే హర హర మహాదేవ హర.
పిలుస్తున్నాం,
మరి ఏం చేద్దాం ఆయన? నేను చేసే తీరి చేస్తున్నా కదా.
నడవాలండి మీరు కొద్దిగా అయిపోయిన.
ఓం హర అది అది తీసుకో, చెంబులో పోసుకో, చెంబులో పోసుకోండి. అన్ని ఒకటే మిక్స్ చేయండి, మిక్స్ చేయండి ఒకటే దగ్గర.
శ్రీమన్ మహాదేవాయ నమః.
సీసాతో పోయొద్దు,
అమ్మ పోసినావా? ముందుకు కదలమ్మ కొద్దిగా.
ముందుకు.
అమ్మ పోసిన వాళ్ళు కొద్దిగా ముందుకు రండి అమ్మ.
శివార్పణమస్తు. పోషణ పోషణ ముందు రండి.
ఋషి గోత్రం
వద్దా, ఆగండి, నేను చెప్తాను. సిద్ధమానస్య ఇంటి పేరు చెప్పండి.
ఉంటా నేను
ఇది ఉల్టా లైన్లో రావాలి.
లైన్లో రండి.
శివ శివ హర హర దేవ శివ.
నడవాలండి. నీళ్లు పోసిన వాళ్ళు ఇక్కడ ఉండొద్దు, ఇంకా కొద్దిగా వెళ్ళాలి.
ఉల్టా వస్తుంది.
మృత్యుంజయాయ
స్వామి అటు సార్.
రావాలి.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధ.
సుగంధిం పుష్టివర్ధనం పూర్వారికి వందనా మృత్యోర్ముక్షీయమామృత.
నీవు బావ మృత్యో మృత్యక్షేమామృతాత్.
రావాలి.
నమ పార్వతీపతే హర హర మహాదేవ హర.
మహాదేవ రావాలి, ముందుకు.
శివాయ. ఈ యొక్క రాజరాజేశ్వర స్వామి యొక్క దేవాలయము 1969లో భాద్రపద మాసంలో ముహూర్తం చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఈ యొక్క ముహూర్తం అయిన తర్వాత, ఈ యొక్క దేవాలయం పూర్తయిన తర్వాత చుక్కల పర్వతం అనేది మొదలుపెట్టారు. ఇది అత్యంత శ్రద్ధ భక్తులతో మొదలుపెట్టి ఈ యొక్క దేవాలయం నిర్మించారు. ఈ దేవాలయము దినదిన అభివృద్ధి చెందుతుంది. భక్తులకు కోరిన కోరికలు తీర్చుతున్నది. ఈ చుట్టుముట్టు గ్రామంలో ఇక దగ్గి, ఉట్నూరు ఈ విలేజ్ నుంచి కూడా చాలామంది రావడం జరుగుతుంది. భక్తులు సోమవారం నాడు అత్యంత వైభవంగా స్వామివారికి అభిషేకం చేస్తారు, అన్నపూజ చేస్తారు. ఇక్కడి చుట్టుముట్టు ఊర్లలో అన్నప్రసరణ ఎక్కువగా ఇక్కడికి వచ్చి భక్తులు వారు భగవంతుని యొక్క రాజరాజేశ్వర స్వామికి అభిషేకం చేసి ధన్యులవుతున్నారు. ఓం నమః శివాయ.
ఈ యొక్క కార్యక్రమానికి మొత్తానికి ముహూర్తము గన్నారం గ్రామస్తులు కారణం.
గట్టిగా మాట్లాడు.
వాళ్ళు చేయబట్టే వీడిసి ముందు మొత్తానికి గన్నారం గ్రామము ముందటుండి నడిపిస్తుంది. ఎవ్వరిది ఏం లేదు. ఓం నమస్తే.
శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం తరపున గన్నారం గ్రామ ప్రజల తరపున భక్తులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. గన్నారం అంటేనే శైవ క్షేత్రాలు, చుట్టూ శైవ క్షేత్రాలు గలవు. ఈ యొక్క గన్నారం గ్రామంలో సిద్ధులగుట్ట, నక్కలగుట్ట అండ్ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ ఎక్కడ చూసినా చుట్టూ శైవ క్షేత్రాలే గలవు. అందుకే ఘనంగా మేము ప్రతి సంవత్సరము బీటీసీ తరపున మహాశివరాత్రి ఘనంగా జరుపుకుంటాము. ఈ రోజున భక్తులు ఈ యొక్క మండలం నుంచి కాకుండా పక్క మండలం నుంచి, పక్క జిల్లా నుంచి కూడా ఇచ్చేస్తున్నారు. వారికి మా వీటీసీ తరపున సౌకర్యాలు కల్పిస్తున్నాము. అలాగే రేపు అన్నసత్రం కలదు. అలాగే మరుసటి రోజు శావ అంటే దేవుడి ఊరేగింపు కూడా సాయంత్రం కలదు. ఊరు మొత్తం ఊరేగింపు చేసి మేము ఒక అంతా గన్నారం గ్రామం అంతా శివమయం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఈరోజు మన గన్నారం శివాలయంలో శివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి అండ్ చుట్టుపక్కల నుంచి వచ్చిన భక్తులకు కూడా ప్రతి ఒక్కరికి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ వీడీసీ తరఫున. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా ఏ అసౌకర్యాలు కలగకుండా ప్రతిదీ దగ్గరుండి వీడీసీ వారు చూసుకోవడం జరుగుతుంది.